ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన కృపను బట్టి మరి మీ అందరూ బాగున్నారని మీ కొరకు అనుదినం ప్రార్థన చేస్తున్నాం. మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మరి మానవులు కనుక ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉంటాం. ఉదయం నుంచి రాత్రి వేళ వరకు ఎలా ఉండాలి, ఏ పని ఎట్లా చేయాలి, ఏంటి అని. కానీ వాటన్నిటికంటే ముఖ్యంగా దేవుని దగ్గర ప్రార్థన చేసి మనం పని ప్రారంభిస్తే మన జీవితంలో ఎంతో ఆశీర్వాదం కనుక అందుకనే ఈ అనుదిన ప్రార్థన ఏర్పాటు చేసాం. ఉదయం లేవగానే ప్రార్థనలు ఏకీభించి ఆశీర్వాదం పొందుతారని మా ఆశ. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం. యోబు గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం. దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చెయ్యి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక. భక్తుడైన యోబు గారు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాట. ఎవరు ఈ రీతిగా ప్రార్థన చేయగలరు? ఎవరు ఇలాంటి విజ్ఞాపన చేయగలరు? ఎంత ధైర్యంగా యోబు గారు చెప్తున్నాడు చూడండి. దేవుడు తన ఇష్టానుసారంగా నన్ను నలుపునుగాక అంటే ఎవరైనా ఏమని ప్రార్థన చేస్తారంటే, నన్ను ఆశీర్వదించయా, నన్ను దీవించయా, నా అప్పులు తీసివేయని ప్రార్థన చేస్తారు. ఈయనేమంటున్నాడు? దేవుడు తన ఇష్టానుసారంగా నన్ను నలుపునుగాక, దేవునికి ఇష్టమైనట్టుగా నన్ను నలుపునుగాక అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నారు. మరి ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు తనకిష్టమైన రీతిలో మనల్ని నలిపినప్పుడు మనము ఉన్నత స్థితిలోనికి, ఉన్నత స్థాయిలోనికి ఎదగగలుగుతాం. దానియేలును, షద్రకు మేషాకు అబేద్నెగోను, అలాగే యోసేపును ప్రభు పది విధాలుగా ఒక్కొక్కరిని ఒక్కో రీతిగా నలుపుతూ వచ్చాడు, నలగొడుతూ వచ్చాడు. తనకిష్టం వచ్చినట్టు, తనకిష్టం వచ్చినట్టు నలుపుతూ వచ్చిన దేవుడే తనకిష్టమైన రీతిలో ఒక ఉన్నతమైన స్థాయిలో వాళ్ళని నిలబెట్టాడు. యోబు గారిని కూడా తిరిగి రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు.
ఈ ఉదయాన మీరు నేర్చుకోవాల్సింది, నేను నేర్చుకోవాల్సింది, దేవుడు గనక నలపటం ప్రారంభిస్తే, దేవుడు గనక మనల్ని నలగొడితే మనకి శుద్ధ హృదయం వస్తుంది, పరిశుద్ధత వస్తుంది, పాపానికి దూరంగా ఉంటాం, దేవుని యందు భయం వస్తుంది. కనుక దేవుడు నలుపుతున్నప్పుడు మనం చిరాకు పడక, భయపడక, బాధపడక, నీకు ఇష్టం వచ్చినట్టుగా నన్ను నలగొట్టేయని ప్రార్థన చేయి. దేవుడు అద్భుత కార్యాన్ని చేస్తాడు. వింటున్నావా? వింటున్న నీవు కూడా దేవుని చేతిలో నలిగిపో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయం అనుదిన ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్న బిడ్డల కుటుంబాన్ని దీవించిన ఆశీర్వదించు. ఎవరైతే ఈ దినం నూతన పనులు ప్రారంభిస్తున్నారో, వివాహాలు జరుపుకుంటున్నారో, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా దీవించమని, నీ కృపాక్షేమం దయచేయమని యేసయ్య నామములో మనలను అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Thank you.